Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ 12, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినట్టు వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో కువైట్లో తేలికపాటి వర్షం పడడానికి అవకాశం ఉండొచ్చు, అలాగే ఉరుములతో కూడినటువంటి వాతావరణం కూడా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే పొగమంచు కూడా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు కొన్ని ప్రాంతాల్లో. ఈ పొగమంచు అనేటువంటిది ఎంతవరకు ఉండొచ్చు అంటే దృశ్యమాన్యత 100 మీటర్ల వరకు పడిపోతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే కొద్దిగా పొగమంచు ఎక్కువగానే ఉండనుంది. మొన్న ఏ విధంగా అయితే వచ్చిందో సేమ్ ఆ విధంగా ఉండడానికి అయితే అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నందున కువైట్కి సంబంధించినటువంటి కువైట్ ఎయిర్వేస్ ఏదైతే ఉందో వాళ్ళు వారి యొక్క విమానయాన సర్వీసులకు సంబంధించినటువంటి షెడ్యూల్ని మార్పులు చేసేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్ ఎయిర్వేస్ ఏమని తెలియజేస్తుందంటే ఎవరైతే కువైట్ ఎయిర్వేస్లో టికెట్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళు మీ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేటువంటిది అప్డేట్ చేసుకోండి. ఒకవేళ మీరు పాత డీటెయిల్స్ ఏదైనా ఇచ్చింటే కనుక అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే ఆ విమాన షెడ్యూల్కి సంబంధించినటువంటి కొత్త సమయాలను మేము మీ నెంబర్స్కి మేము పంపించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తారు. ఒకవేళ ఎవరైనా పాత నెంబర్లు అలాంటివి కనుక ఇచ్చినట్లయితే మీ కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక అప్డేట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి కువైట్ ఎయిర్వేస్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్కి మీరు మీ డీటెయిల్స్ అయితే కనుక పంపించండి. సో అందులో మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే వాళ్ళు అప్డేట్ చేస్తారు. వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. అది కాల్ సెంటర్ నెంబర్ అది. లేదు డైరెక్ట్ ఇంకొక కాల్ సెంటర్ నెంబర్ కూడా ఉంటుంది, వెబ్సైట్ ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. లేదు మీరు ఎక్కడైతే టికెట్స్ బుక్ చేసుకున్న ట్రావెల్స్ వాళ్ళు అడిగితే వాళ్ళైనా సరే మీ డీటెయిల్స్ ఏదైనా అప్డేట్ చేసిస్తారు. సో ఏదైనప్పటికీ కువైట్ ఎయిర్వేస్కి సంబంధించినటువంటి విమానయాన సర్వీసులకు సంబంధించిన షెడ్యూల్స్ ఈ వారాంతంలో కొద్దిగా చేంజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉండొచ్చు, ఎందుకంటే ఈ పొగమంచు కారణంగా అనేసి అంటున్నారు. మీరు ఎవరైనా టికెట్స్ బుక్ చేసుకుని ఉంటే మాత్రం ఎప్పటికప్పుడు డీటెయిల్స్ అయితే కనుక్కోండి. డైరెక్ట్గా టికెట్ ఉంది కదని చెప్పేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోకండి. ముందుగా ఆ ఫ్లైట్ సరైన సమయానికి వెళ్తుందా లేదా, షెడ్యూల్ ఏమిటి అనే దాని గురించి తెలుసుకొని అప్పుడు వెళ్ళండి. నెంబర్ మాత్రం సేవ్ చేసుకోండి, కువైట్ ఎయిర్వేస్కి వెళ్ళే వాళ్ళకి మాత్రమే అది. సో మిగతా వాళ్ళు మీరు ఎక్కడ టికెట్ బుక్ చేసుకుంటే వాళ్ళని కాంటాక్ట్ చేయండి. వాళ్ళు కూడా మీకు ఆ విమానయాన సర్వీసులకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఏదైనా చేంజ్ చేసింటే మీకు సమాచారాన్ని ఇతనికి అందిస్తారు. కువైట్లో ఇవాళ తెల్లవారుజామున ఒక ఘోర సంఘటన చోటు చేసుకుంది. కువైట్లోని ఆయిల్ డ్రిల్లింగ్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు ప్రమాదవశాత్తు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే మన భారతదేశంలోని కేరళకు సంబంధించినటువంటి సదానందన్, ఆయన వయసు 40 సంవత్సరాలు. అలాగే సునీల్ సోలమాన్, ఆయన వయసు వచ్చి 43 సంవత్సరాలు. వీళ్ళిద్దరూ కూడా అబ్దల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ఆయిల్ డ్రిల్లింగ్ కేంద్రం ఏదైతే ఉందో, కంపెనీ ఏదైతే ఉందో అందులో పనిచేయడం జరుగుతుంది. అక్కడ జరిగినటువంటి ఒక ప్రమాదంలో వీరిద్దరూ ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు ఏమిటి అనే వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి దర్యాప్తు అయితే కొనసాగుతుంది. సో ఏదైనప్పటికీ మన భారతదేశంలో అందులో కేరళకు సంబంధించినటువంటి ఇద్దరు కార్మికులు ప్రాణాలు కోల్పోయినటువంటి ఎంతైనా సరే బాధాకరం.
కువైట్కి సంబంధించినటువంటి విద్యా మంత్రిత్వ శాఖ మరియు public authority for man power వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లోని ప్రైవేటు పాఠశాలల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క పని సమయాలకు సంబంధించి కొత్త షెడ్యూల్ అయితే విడుదల చేసింది public authority for man power వాళ్ళు. సో అందులో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క పని వేళలు ఏ విధంగా ఉంటాయంటే ఒక రోజుకి 7 గంటలు వర్కింగ్ అవర్స్, అలాగే వారానికి 5 రోజుల పాటు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఈ వర్కింగ్ అవర్స్లో ఒక గంట రెస్ట్ టైం కూడా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో 7 అవర్స్ వర్కింగ్ అవర్స్, ఒక గంట రెస్ట్. సో టోటల్గా మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే 8 గంటలు అయితే అవుతుంది. అలాగే వారానికి 5 రోజులు మాత్రమే ఉంటాయి స్కూల్స్కి. సో ఈ విధంగా కొత్త విధానాన్ని అయితే ఇంకా తీసుకురాబోతున్నట్లు వాళ్ళు తెలియజేశారు. కువైట్లో ఫిషింగ్, వ్యవసాయం, అలాగే పశువులు వీటికి సంబంధించినటువంటి వ్యాపారం నిర్వహించినటువంటి యజమానులు ఎవరైతే ఉంటారో వారికి 3 నెలల గ్రేస్ పీరియడ్ ఇచ్చింది. వారి యొక్క ఎంప్లాయీకి సంబంధించినటువంటి జీతాలని చెల్లించడానికి సంబంధించినటువంటి విధానానికి సంబంధించి. సో వాళ్ళకి జీతాలు అనేటువంటిది బ్యాంకుల ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. ప్రతి నెల వారి యొక్క జీతాలు అనేటువంటిది బ్యాంకులోనే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ రూపంలో కాకుండా బ్యాంకులో వాళ్ళకి అమౌంట్ అనేటువంటిది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే పారదర్శకత. సో ఎంత జీతం ఇస్తున్నారు, ఎంత ట్రాన్స్ఫర్ అవుతుంది, ఇవన్నీ కూడా గవర్నమెంట్కి, అలాగే ఎంప్లాయర్కి, ఎంప్లాయీకి అంటే ఉద్యోగస్తుడికి, వాళ్ళ యజమానికి, అలాగే గవర్నమెంట్ అందరికీ కూడా తెలుస్తుంది అనమాట ఈ డిజిటల్ లావాదేవీలు ఉండడం వల్ల. అదే చేతికి ఇచ్చారనుకోండి, గవర్నమెంట్ దృష్టిలో వాళ్ళకి 100 దినార్లు ఉండొచ్చు, వీళ్ళకి ఇచ్చేది 50 దినార్లు ఉండొచ్చు. అప్పుడు ఎలా తెలుస్తుంది తెలియదు కదా. అదే డిజిటల్ రూపంలో ఉండేది అనుకోండి, తప్పనిసరిగా బయట తెలుస్తుంది అనమాట. కాబట్టి వాళ్ళకి 3 నెలల పాటు ఏదైనా సమయం ఇచ్చింది. జనవరి ఆఖరిలోపు వారి దగ్గర పనిచేసినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా బ్యాంకుల ద్వారానే జీతాలు అనేటువంటిది బదిలీ చేయడానికి సంబంధించిన ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకి సమయాన్ని ఇచ్చింది. కబ్దు ప్రాంతంలో ఒక వ్యక్తి కారు దొంగతనం చేయడానికి ప్రయత్నం చేశాడు. దీన్ని కువైట్కి సంబంధించిన పౌరుడు ప్రాణాలకు తెగించి అడ్డుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తున్నా, వీడియోని కూడా మీరు గమనించవచ్చు. ఒక వ్యక్తి కారు దొంగతనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే కువైట్కి సంబంధించిన పౌరుడు గమనించి దగ్గరికి వచ్చాడు. వచ్చేటప్పుడు కారులో ఉన్న వ్యక్తి కింద దిగాడు. అయితే అతని దగ్గర అప్పటికే మారణాయుధం తుపాకీ అయితే ఉంది. దాంతో కాల్పులు జరిపాడు. కానీ అతను అడ్డుకొని అతన్ని దూరంగా తోసుకెళ్ళి కింద పడేశాడు. కింద పడేసినా సరే అతను కాల్పులు జరుపుతూనే ఉన్నాడు. అయితే కువైట్ పౌరుడు ఆ కాల్పులు ఇతను తగలకుండా బయట పక్కకు తగిలేలాగా చూసుకుంటూ అతను అలాగే అదం పెట్టుకున్నాడు కిందకేసి. దాని తర్వాత పోలీసు వాళ్ళ సమాచారం అనేది పోలీసు వాళ్ళు వచ్చినంత వరకు కూడా ఆ కువైటీ పౌరుడు ఆ దొంగను అలాగే పట్టుకో ఉన్నాడు. దొంగను కింద పడేసి అతని పైన ఇతను కూర్చున్నాడు. సో ఆ తుపాకీ కాల్పులు జరుపుతున్నా ఇతను తగలకుండా చూసుకుంటూ అలాగే ఉండిపోయాడంట పోలీసు వాళ్ళు వచ్చినంత వరకు. సో అది ఎంతో ప్రాణాలకు తెగించాడని చెప్పేసి ఆ కువైట్ పౌరుడు మనం అయితే ఇంకా చెప్పుకోవాలి. లేకపోతే ఏముంది, ఒక బుల్లెట్ తగిలినా అక్కడ ప్రాణం పోయేది. సో దానికి సంబంధించిన వీడియో అయితే కనుక మీకు నేను ప్లే చేస్తాను, దానికంటే మీరు ఒకసారి గమనించవచ్చు.
కువైట్కి సంబంధించిన Minister of Commerce and Industries వాళ్ళు హవల్లీ ప్రాంతంలో ఒక షాప్ని సీజ్ చేశారు. దానికి గల కారణం ఏంటంటే ఆ షాప్లో విక్రయిస్తున్నటువంటి వస్తువుల్లో 1000కి పైగా వస్తువులు బ్రాండెడ్ నేమ్స్ కలిగి ఉన్నాయి, కానీ అవన్నీ కూడా డూప్లికేట్ వస్తువులు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే లోగోలు అవన్నీ కూడా బ్రాండెడ్ ఉంటాయి, కానీ ఆ వస్తువు బ్రాండెడ్ అయితే కాదు, డూప్లికేట్ వస్తువులు. సో అలాంటివి అమ్ముతుండటంతో ఆ షాప్ని అయితే వాళ్ళు సీజ్ చేశారు. సో ఇది ఇలాంటి ఒక్క షాప్లోనే కాదండి, చాలా చోట్ల ఇలాంటివి అయితే జరుగుతుంటాయి. కాబట్టి మీరు వస్తువులు కొనేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. లోగోలు అయితే కనుక బ్రాండెడ్ ఉంటాయి, కానీ వస్తువు మాత్రం వేరే కంపెనీ, అది డూప్లికేట్ కంపెనీ అయ్యి ఉండొచ్చు. సో అలా ఉంటే కనుక మీరు Minister of Commerce and Industries వాళ్ళకి అయితే కంప్లైంట్ ఇవ్వచ్చు, వాళ్ళు వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జార్జియాలో ఇవాళ ఒక ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. తుర్కియాకి సంబంధించినటువంటి సైనిక రవాణా విమానం ఏదైతే ఉంటుందో, అంటే సైనికులను తీసుకెళ్లేటువంటి విమానం ఏదైతే ఉంటుందో అలాంటి విమానం ప్రమాదానికి గురయ్యింది. జార్జియా మీదుగా వెళ్తున్నప్పుడు అది ఒకసారిగా ప్రమాదానికి గురై కింద కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో 20 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. సో ఏదైనప్పటికీ 20 మంది సైనికులు ఒకేసారి గాల్లోనే ప్రాణాలు కోల్పోయారు. మొన్న సాయంత్రం ఢిల్లీలో ఎర్రకోటకి దగ్గరలో భారీ పేలుడు సంభవించిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే ఈ పేలుడు వెనకాల ఉన్నటువంటిది డాక్టర్లు అన్నటువంటి విషయాన్ని ప్రస్తుతానికి అధికారులు ఏదైనా ధృవీకరిస్తున్నారు. సో ఆల్రెడీ అంతకు ముందే ఒక ముగ్గురు డాక్టర్లను ఇతనికి అదుపులో తీసుకున్నారు. ఈ దాడిలో కూడా, అంటే ఈ ప్రమాదంలో కూడా ఒక డాక్టర్ అయితే ఇన్వాల్వ్ అయినాడు, అతను ప్రాణాలు కోల్పోయాడు అనుకోండి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకొక విషయం ఏం తెలియజేస్తున్నారంటే, ఆ రోజు యాక్చువల్లీ ఈ ప్రమాదం అంటే ఈ దాడి అయితే కనుక, ఈ పేలుడు అయితే కనుక జరగవలసింది కాదంట, ఆ రోజు ప్రమాదవశాత్తు జరిగిందని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్ వాళ్ళు కుట్ర వచ్చి డిసెంబర్ 6కి ప్లాన్ చేసినారంట. డిసెంబర్ 6న ఈ పేలుడు అనేటువంటి జరగడానికి సంబంధించి ప్రణాళికను సిద్ధం చేశారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే కనుక చేస్తున్నారంట. అయితే ఇంతవరకు ఎక్కడ ఏర్పాటు చేయలేదు బాంబులు వాళ్ళు, కానీ ఏర్పాట్లు అయితే కనుక చేస్తున్నారంట. అయితే మొన్న మధ్యాహ్నానికి ఒక ముగ్గురు డాక్టర్లను అదుపులో తీసుకున్నారు. సో ఆ అదుపులో తీసుకోవడంతో ఈ డాక్టర్ ఏం చేశారంటే కొద్దిగా భయపడి ఒక 3 గంటల పాటు ఒక మసీద్ దగ్గర కారును పార్క్ చేసి ఉంచి దాని తర్వాత బయలుదేరాడు. అయితే బయలుదేరి వెళ్తున్నటువంటి క్రమంలో మరి ఏం జరిగిందో తెలియదు కానీ పొరపాటున అది అందులో అమర్చినటువంటి ఆ బాంబు అయితే కనుక పేలిపోయింది. పేలిపోవడంతో ఆ కారు ఒకసారిగా ధ్వంసమైంది. అతను కూడా ప్రాణాలు కోల్పోయాడు. అలాగే మా సాధారణ ప్రజలు కూడా సుమారుగా 10 మందికి పైగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. చాలామందికి గాయాలు కూడా అయ్యాయి. ఆ విషయం మనందరికీ తెలుసు. సో అక్కడ ఉద్దేశపూర్వకంగా ఆ రోజు వాళ్ళు దాన్ని పేల్చాలనే ఉద్దేశం అయితే లేదంటే వాళ్ళకి, కానీ అనుకోకుండా జరిగింది. యాక్చువల్ వాళ్ళ ప్లాన్ వచ్చి డిసెంబర్ 6 అంట. డిసెంబర్ 6న భారీ కుట్రలకైతే కనుక ప్లాన్ చేస్తున్నారంట. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళందరినీ అదుపులో తీసుకోవడంతో ఆ కుట్రలు కూడా భగ్నం చేసినట్లయితే కనుక తెలుస్తుంది. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఇంకా దీనిపైన దర్యాప్తు కొనసాగుతుంది.
ఇది ఒక్క చోటైనా లేదంటే దేశం అంతనా ఎక్కడెక్కడ ఏమి ప్లాన్లు చేశారు ఏమిటి అవన్నీ కూడా రానున్న రోజుల్లో పూర్తి దర్యాప్తు తర్వాత తెల్లడానికి అవకాశం ఉంటుంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 287 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా 726 ఫిల్స్ పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 38 దినార్ల 339 పిల్స్కి చేరుకుంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 41 దినార్ల 809 పిల్స్ ఉంది. సో బంగారం ధర మళ్ళీ పెరుగుతూ వస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మాలియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న షాపు ఒక నెల రోజుల పాటు తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. అది రెనోవేషన్లో భాగంగా అంటే దాన్ని రీమోడలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళది ఇంకొక షాప్ ఉందండి మనకి మిర్కాబ్లో, అంటే ముబారకియాలో గోల్డ్ సెంట్రల్ మార్కెట్ ఏదైతుందో అక్కడ షాప్ నెంబర్ 136లో ఇంకొక షాప్ ఉంది. సో అక్కడ కూడా గోల్డ్ అయితే దొరుకుతుంది. కాబట్టి 21 క్యారెట్ల బంగారం అలాగే 24 క్యారెట్ల బంగారం సిల్వర్ అయితే దొరుకుతుంది. ఎవరిని కావాలంటే ఎక్కడికక్కడ వెళ్ళి కొనుక్కోవచ్చు. అలాగే ఎవరైతే ఎఫ్కే జ్యువెలర్స్లో ఆల్రెడీ డబ్బులు కట్టి సగం అమౌంట్ బిల్స్ వస్తువు వాళ్ళ దగ్గర ఉంచి మిగతా సగం అమౌంట్ కట్టి తీసుకుంటామని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు చూడండి, అలాంటి వాళ్ళు ఇప్పుడు కనుక మీరు తీసుకోవాలనుకుంటే మాల్యా వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు ముబారకియాకి అతనికి వెళ్ళండి. అక్కడ షాప్ నెంబర్ 136లోకి వెళ్ళినట్లయితే వాళ్ళు మీ వస్తువుని అక్కడ బ్యాలెన్స్ అమౌంట్ కట్టేసి మీరు మీ వస్తువుని మీరు తెచ్చుకోవచ్చు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
రీసెంట్ గా మా కజిన్ బ్రదర్ కి బైక్ యాక్సిడెంట్ అయ్యింది. షాప్ పక్కనే కదా అని హెల్మెట్ లేకుండా వెళ్ళాడు. సడన్ గా రాంగ్ రూట్ లో మరో బైక్ రావడంతో బ్రేక్ వేస్తే స్కిడ్ అయి కింద పడ్డాడు. దాంతో తలకి బలంగా దెబ్బ తగిలింది. హెడ్ అంతా బ్లడ్, హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. పరిస్థితి చాలా భయంకరంగా ఉండింది. కానీ అదృష్టవశాత్తు 6 కుట్లేసి కొన్ని రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చి ఇంటికి పంపించారు. లక్కీగా తనకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నాం కాబట్టి హాస్పిటల్ బిల్స్ కొన్ని వేల రూపాయలైనా ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేకుండా ఇంటికి వచ్చేశాడు. సో రేపేం జరుగుతుందనేది మన కంట్రోల్లో లేదు. అందుకే కనీసం మనం ప్రిపేర్డ్ గానైనా ఉండడం చాలా అవసరం. ఈ రోజుల్లో ఫ్యామిలీలో ఏదో ఒక హెల్త్ ఇష్యూ రావడం అనేది చాలా కామన్ అయిపోయింది. ఫ్యామిలీలో అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఖర్చు పెట్టడము లేదా అప్పు చేయడం వంటి పరిస్థితులే ఉన్నాయి. సో అలాంటి పరిస్థితులు మనకు రాకుండా ఉండడానికి ఖచ్చితంగా మీతో పాటు మీ ఫ్యామిలీ అందరికీ ఏదైనా ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మీ ఏజ్ అండ్ హెల్త్ ని కన్సిడర్ చేసుకుని starting from monthly just 400 to 500 rupees తో అప్ టు 1 crore వరకు కవరేజ్ ప్లాన్స్ పొందవచ్చు. ఒక డెడికేటెడ్ సపోర్ట్ మేనేజర్ తో పాటు క్విక్ క్లెయిమ్ అసిస్టెన్స్ కూడా పొందవచ్చు.